Tick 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 tick.
Ah, ok. ¿Cómo? <laughs> Que me quita.
Yeah. Te, de. <laughs> నా టవల్ నాకు ఇచ్చి, నా టవల్ నాకు ఇచ్చి, మీ టవల్, my towel, mi necesita తౌలియా.
<laughs>
ఇదే మీ మీ ఏ, మీ నా టవల్ నాకు ఇచ్చి. దానాలు చేస్తే మంచిది కాదు. టవలు తీసేసుకున్నాను. నా టవల్ నాకు ఇచ్చి. సరదాగా అంటున్నాను కానీ టవలు మనకి బికినీలు అలవాట్లేదు, వీళ్ళకి అలవాటు ఉన్నాయి. వేసుకోతాను, తుడుచుకోతాను. టవల్ దానం. ఏది ఏది తౌలియా 6 años.
Wow.
6 సంవత్సరాల నుంచి వాడుతున్నాం ఈ టవల్. ఎన్ని మంది ఆడవాళ్ళు వాడుకున్నారు పాపం. అందరికీ ఈ టవలే మానం కాపాడుతుంది పాపం. ఎమర్జెన్సీ ఎంత ఉంటుంది. మా తాత అద్దెనుకో దేనికో పెడితే పట్టుకొని వచ్చాను నేను. పట్టుకొని.